హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే దొండకాయ ఫ్రై తయారీ విధానం చూద్దాం. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు: దొండకాయ చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాము, ఎర్రగడ్డ, కరివేపాకు, శనగ్గింజల పొడి.
సీట్లు పోగొట్టుకున్నాం, పార్లమెంట్ పోయింది.
తయారీ విధానం చూద్దాం. ముందుగా నూనె పోసుకొని ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడినిచ్చి
నేను
ఎర్రగడ్డ, కరివేపాకు వేసి ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం.
20 గెలవడం అనేది ఒక చరిత్ర. ఆ 20 సీట్లు కూడా
ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం.
వైసీపీని చూసినప్పుడు కొన్ని చాలా
ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. ఉప్పు పసుపు వేసుకొని దొండకాయల్ని బాగా కలబెట్టుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం మాడిపోకుండా.
రైతులకి ప్రభుత్వం పెద్ద ఎత్తున చేసి చీరలు పంపించారు. కానీ
ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం.
బీజేపీ, తెలుగుదేశం, పోటీ చేస్తామని చెప్పి మరి కావద్దు అని ప్రజా తీర్పు
బాగా మగ్గుతుంది చూడండి దొండకాయ.
ఇంకా పనిచేయాలి.
మారుత మగ్గిన తర్వాత ఉడికిందో లేదో చూసుకోవాలా.
ప్రజలు
బాగా నూనెలోనే ఫ్రై అవ్వాలి బాగా. ఇది ఉడికింది, రెండుగా తునిగింది చూడండి ముక్క.
ప్రజలకు బ్రహ్మాండంగా ఓట్లేశారు.
ఇందులో తగినంత కారం వేసుకుందాం.
ఊహించారు
ఇప్పుడు కారాన్ని బాగా కలబెట్టుకోవాలి. ఇందులోనే 4 తెల్లగడ్డపాయలు దంచేసుకున్నాను.
సరిపోతాయి. ఎందుకంటే కాకుండా
ఇప్పుడు ఇందులోనే శనగింజల పొడి దంచి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం.
ఉండకూడదు, అరాచకాలు ఎక్కడ కనిపించకూడదు. ఈ రాష్ట్రంలో అశాంతి అనేది లేకుండా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పనులు చేయడం
అంతేనండి, చాలా బాగా వచ్చింది.
అవన్నీ ఉండవు. ఇవన్నీ కూడా
ఇంతేనండి, ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై రెడీ. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.